శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఏ మతంలో కూడా ఏ విధానంలో కూడా చెప్పబడినటువంటి ఒక విశిష్టమైనటువంటి విధానము హైందవ సాంప్రదాయంలో ఉంటుంది, సనాతన ధర్మంలో ఉంటుంది. ఎవరే కానీ విమర్శించేటువంటి వాళ్ళు కావచ్చు, నాస్తికులు కావచ్చు, హేతువాదులు కావచ్చు, ఇంకా ఇంకా కొంతమంది ఇతరేతరులు ఎవరైనా సరే, మీరు పూజలు చేసుకుంటూ కూర్చుంటే మీకు డబ్బు వస్తుందా, లేదా మీదే మీ కోరికలు ఏదైనా ఉంటే అవి చేస్తే కదా తీరేది, మరి పూజలు పునస్కారాలు చేసుకుంటూ కూర్చుంటే వస్తుందా, దేవాలయాల చుట్టూ తిరిగితే వస్తుందా అని చెప్పేసి క్వశ్చన్ వేస్తుంటారు. ఇది మంచి క్వశ్చనే, కానీ ఈ క్వశ్చన్ ఒక హైందవ సాంప్రదాయం సంబంధించినటువంటి దాంట్లో మాత్రమే వేస్తారు, మరి మిగతా దాంట్లో వేయొచ్చు కదా. అయితే మిగతా మతాలలో లేనటువంటి ఒక స్పష్టత, ఒక క్లారిటీ అనేటువంటిది సనాతన ధర్మంలో ఉంది. మీరు ఏ క్వశ్చన్ వేసినా కూడా ఒక స్పష్టమైనటువంటి సమాధానము సనాతన ధర్మం నుండి వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే సనాతన ధర్మం అనేటువంటిది క్వశ్చన్స్ ఏమని చెప్తుంది, ప్రశ్నలు వేయాలి, పరిప్రశ్నలు వేయాలి, దానికి తగినటువంటి సమాధానం వచ్చేంత వరకు కూడా మీరు మీరు ఆ తృష్ణతో మీరు పరిశోధనలు చేస్తూ ఉండాలి, లేదా గురువులను సందర్శిస్తూ ఉండాలి, లేదా మీకు మీరు ఆలోచన చేస్తూ ఉండాలి. ఇలా ఒక స్పష్టమైనటువంటి విధానం ఉంది. పరిప్రశ్నలు వేయండి అని చెప్తుంది. ఇక్కడ ఈ క్వశ్చన్స్ వేసేటువంటి వాళ్ళందరికీ అందరు ఏంటంటే సనాతన ధర్మాన్ని పరిపూర్ణంగా చదవలేరు, చదవలే. అలాగే సనాతన ధర్మంలో ఉండేటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి విషయాన్ని ఈ కిందికి వచ్చేసరికి, అంటే తరతరాలుగా కొన్ని వేల సంవత్సరాల నుండి, అంటే ప్రతి మతానికి కూడా పలాని సంవత్సరంలోనో లేకపోతే కొంత అటు ఇటుగా ఈ ఈ సమయంలో పుట్టిందని చెప్తాం. కానీ సనాతన ధర్మము ఎప్పుడు పుట్టిందో అనేటువంటిది లేదు. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన మొట్టమొదటి గ్రంథం ఏమిటి అంటే ఋగ్వేదం అని చెప్తాం. అంటే చూడండి, ఇది ఎంత ప్రాచీన ప్రాచీనమైనదో. మరి అంటే అప్పటి నుండి మనం ఫాలో అవుతుండేటువంటి విషయాలన్నీ కూడా కాలక్రమంగా కిందికి వచ్చేసరికి ఆ స్థాయిని పట్టుకోలేనటువంటి వాళ్ళు కూడా ఈ సనాతన ధర్మములో ఉండేటువంటి చాలా విస్తారమైనటువంటి సబ్జెక్టును పరిపూర్ణంగా అవగాహన చేసుకోలేరు. దానివల్ల కూడా కొంత కన్ఫ్యూజింగ్ అనేటువంటిది వస్తుంది. చాలా స్పష్టంగా చెప్పేది ఏంటంటే, ఇంట్లో కూర్చొని, చాలా మళ్ళీ వినండి, ఇంటిలో కూర్చొని మీరు పూజలు చేసుకుంటూ కూర్చుంటే మీకు డబ్బు కానీ మిగతాయి కానీ వస్తాయని చెప్పేసి సనాతన ధర్మం చెప్పలేదు. అత్యంత క్లియర్గా శక్తివంతంగా భగవద్గీతలో మీరు పనులు చేయాలి, కర్మ చేయాలి. కొన్ని సంస్కృత పదాలు వాడినప్పుడు దాన్ని అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుంది. కానీ మనము లోతులోకి వెళ్లాల్సిందే కదా. మనము ఏదైనా సరే ఒక పనిని మీరు శక్తివంతంగా చేస్తే, మీరు ఎంత శక్తివంతమైనటువంటి పనిని కనుక చేసినట్టయితే దాని యొక్క ఫలితాన్ని మీరు పరిపూర్ణంగా, అంటే మీరు ఎంత ఫోర్స్గా చేస్తే అంత ఫోర్స్ యొక్క ఫలితాన్ని మీరు పొందుతారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మీరు పూజలు చేస్తూ కూర్చోమని చెప్పలేదు. మరి పూజలు కానీ సాధనలు కానీ ఎందుకు అని అనుకున్నప్పుడు మీకు కొంత, అంటే మీరు ఏదైతే పని చేయాలనుకుంటారో ఆ పనికి సంబంధించినటువంటి పరిపూర్ణమైనటువంటి జ్ఞానము ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉన్న దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళలేకపోవచ్చు. ఎప్పుడైతే మనం సాధనలు చేయడం మొదలు పెడతామో మన జ్ఞానము విస్తారంగా పెరుగుతుంది. జ్ఞానాన్ని పెంచుకోవాలనేటువంటి తృష్ణ మొదలవుతుంది. అలాగే అవకాశాలు కూడా ఇబ్బడి మబ్బడిగా రావడం జరుగుతూ ఉంటుంది. అంతేకాదు, మనము ముందుకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఎదురయ్యేటువంటి అడ్డంకులన్నిటినీ కూడా తొలగించడం జరుగుతుంది. అంటే మీరు కర్మ చేయడానికి కావలసినటువంటి ఏదైతే వనరులు అవసరం అవుతాయో, ఏదైతే శక్తి సామర్థ్యాలు అవసరం అవుతాయో అదంతా పరిపూర్ణంగా మీకు ఇవ్వడం జరుగుతుంది, ఇవ్వబడుతుంది. ఇక్కడ మీరేం చేయాలి? కర్మ చేయాలి. సన్యాసి అయినా సరే కర్మ చేయాల్సిందే అని చెప్పేసి చాలా స్పష్టంగా శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన తర్వాత కూడా కొంతమంది అంటూ ఉంటారు, ఇప్పుడు దేవాలయం కడితే మీకేమొస్తుంది, లేకపోతే దేవాలయం కట్టే బదులు చూడండి, దేవాలయాన్ని నిర్మించే బదులు దానికి సంబంధించినటువంటి డబ్బులన్నీ కూడా, ధనమంతా కూడా హాస్పిటల్ కట్టొచ్చు కదా, పేదవాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఇలా చెప్తూ ఉంటారు. మరి ఇదే క్వశ్చన్ మిగతా మతాలలో వేయమనండి. ఎవరైతే ఈ క్వశ్చన్ వేస్తారో వాళ్ళు సంపాదించుకునేటువంటి ధనాన్ని వాళ్ళు ఖర్చు పెట్టుకునేటువంటి హక్కు ఉంటుంది. ఒక్కొక్కరికి కొన్ని కొన్ని మనోభావాలు ఉంటాయి, కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి. సంపాదించుకునేటువంటి వాటిలలో కొంత పోగేసుకొని వాళ్ళు దేవాలయాలు కట్టుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. అది సనాతన ధర్మానికి ప్రత్యేకంగా ఒకరు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అనాథ శరణాలయాలు ఉంటాయి, గోశాలలో ఉంటాయి. యానిమల్స్కి ఎప్పుడో కొన్ని సంవత్స వందల సంవత్సరాల క్రిందటనే మన అశోక చక్రవర్తి ఈ ప్రకృతిని పటిష్టం చేయడానికి చెట్లు విపరీతంగా నాటించడము, యానిమల్స్ ఈవెన్ క్రూర మృగాలకు కూడా వైద్య సేవలు అందించి వదిలిపెట్టేటువంటి విధానము కొన్ని వందల సంవత్సరాల క్రిందటి నుండే భారతదేశంలో ఉంది. ఒకరు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎవరికి ఇష్టమైనటువంటి విధానాన్ని వాళ్ళు అనుసరిస్తారు. ఇక డైరెక్ట్ గా ఈ విషయానికి వచ్చినట్టయితే కర్మ సిద్ధాంతము అనేటువంటిది సనాతన ధర్మంలో ఉంది. ఈ కర్మ సిద్ధాంతం ఏం చేస్తుందంటే, మీరు పని చేయండి, మీరు పొందండి. మీరు ఎంత పని చేస్తే అంత మీకు వస్తుంది. మీరు పని చేస్తూనే మీరు దైవం దైవం యొక్క శక్తిని మనము ప్రార్థనల ద్వారా తీసుకోవచ్చు. ప్రార్థనల ద్వారా మీకు చాలా తక్కువ వస్తుంది.
హోమాల ద్వారా తీసుకోవచ్చు, జపం ద్వారా తీసుకోవచ్చు, ఉపాసనల ద్వారా తీసుకోవచ్చు, ఇలా అనేక రకాలుగా మీరు తీసుకోవచ్చు. అయితే ఈ ఈ ఎనర్జీ అంతా కూడా దైవం యొక్క శక్తిని మీరు ఉపయోగించుకోవాలి. మళ్ళీ దైవం మీకు చేసి పెట్టదు. ఏం చేసి పెడుతుంది? నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే దాన్ని తుతునీయలు చేసేసి దాన్ని స్తంభింపజేసి లేకుండా చేస్తుంది. పాజిటివ్గా మేము మీకు అంతటినీ కూడా అనుకూలంగా మారుస్తుంది. ఎవరైనా సరే ఒక చెట్టు దగ్గరికి తీసుకు తాటి చెట్టు దగ్గరికి తీసుకువెళ్తారు కానీ పూర్తిగా ఎక్కించారు కదా, కొంత సపోర్టింగ్ అనేది ఉంటుంది. Sanathana Dharmam ఇదే చెప్తుంది. మీరు దైవం యొక్క శక్తి మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఉపయోగించుకునేటువంటి విధానం ఇవ్వబడుతుంది. కానీ కానీ కర్మ మాత్రం మీరు చెయ్యాలని చెప్తుంది. అని మీరు చేయాలి, చేస్తే విపరీతమైనటువంటి ఫలితం అనేటువంటిది వస్తుంది. ఊహించినటువంటి విధంగా మీరు ముందుకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇదంతా భగవంతుని యొక్క శక్తి ద్వారా జరుగుతుంది. మరి మీరేం చేయాలి? కర్మకు ఉప ఉపక్రమించాలి. కర్మ కర్మ. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ చెప్పబోయేది ఏంటంటే కర్మ. మనం ఒక పనిని చేస్తూ ఉంటే అది ఎదుగుతూ ఉంటుంది. మనం ఎంత గొప్పగా చేస్తే అంత గొప్ప స్థితికి వెళ్తూ ఉంటాం. ఈ వెళుతూ ఉండడము అనేటువంటిది మనకు రివర్స్లో వస్తుంది. మనం పని చేస్తున్నాం కాబట్టి దాని యొక్క ఫలితం మనకు వస్తుంది. పని చేస్తున్నాం కనుక ఫలితం అనేటువంటిది ఖచ్చితంగా రావాలి. ఇది ప్రకృతి ధర్మము. చాలా సందర్భాలలో ఈ న్యూటన్ ఇది న్యూటన్ థర్డ్ లా అని చెప్పేసి చాలా సందర్భాలలో నేను చెప్పడం జరిగింది. అయితే చేసినటువంటి పనిని మనము ఖచ్చితంగా టూ హండ్రెడ్ పర్సెంట్ మనం అనుభవించాల్సిందే. గత జీ అంటే గత జీవితంలో లేదా గతంలో గత జన్మలో మనం చేసినటువంటి ఈ పనులు ఏదైతే ఉంటాయో వాటిని వాటి యొక్క ఫలితాన్ని ఈ జన్మలో పొందుతారని చెప్పేసి కొంత చెప్పడం జరుగుతుంది. అంటే మరి ఆ జన్మలో పొందరా? పొందుతారు. కొంత ఈ జన్మలో కూడా పొందడం అనేటువంటిది జరుగుతుంది. అంటే జన్మ జన్మల నుండి వచ్చేటువంటి ఇప్పుడు as per the Newton third law ఖచ్చితంగా మనం అనుభవించాల్సిందే కదా, అది మనకు అప్లై చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ అనుభవించడము అనేటువంటిది ఏదైతే ఉండదో ఉంటుందో అది తప్పదు. కర్మము మనం చేసాము, దాన్ని మనం అనుభవించాలి. ఇది ఈ జన్మన గత జన్మన గత జన్మన అనేది కాదు, మనం చేసాము అది అనుభవించాలి. అది ఏదైనా సరే ఒక మంచి పనులు చేసాము అంటే పుణ్యకాండ కార్యాలు దాన ధర్మాలు కాదు, మీరు ఎదగడానికి ప్రయత్నం మీరు విపరీతంగా చేసినప్పుడు ఆ యొక్క పూర్ణమైనటువంటి ఫలితాన్ని మీరు ఆయా జన్మలలో మీరు పొందినప్పుడు సందర్భానుసారంగా ఈ జన్మలో మీకు కొంత ఇవ్వడం జరుగుతుంది. మీరు పైన దానిపైన దృష్టి పెట్టినట్టయితే విపరీతంగానూ కూడా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఎదగడము అనేటువంటిది కంపల్సరీ అయితే, జాగ్రత్తగా వినండి, ఎదగడము అనేటువంటిది కంపల్సరీ కనుక అయినట్టయితే దాని యొక్క ఫలితం కూడా అంతే స్థాయిలో మీరు పొందడం అనేటువంటి జరుగుతుంది. మీరు చేసినటువంటి పని పని కనుక సరైనటువంటి విధానం కాకపోయినట్టయితే, సరిగ్గా మీరు చేయనట్టయితే దాని యొక్క ఫలితాన్ని కూడా మీరు పొందడం అనేటువంటి జరుగుతుంది. ఈ పొందడం అనేటువంటిది ఏదైతే ఉంటుందో, గుడ్ కావచ్చు, బ్యాడ్ కావచ్చు, ఎదుగుదల కావచ్చు, ఏదైనా సరే దీన్ని అంతటిని కూడా కర్మ అంటారు. మన కర్మ ఇలా కాలింది అంటాం. అంటే అంటే గతంలో మనం చేసుకున్నది ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం అనేటువంటిది ఒక వాక్యంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీకు చాలా క్లారిటీగా అర్థమైంది కదా. ఈ కర్మ తప్పదు. మరి పురోహితుల దగ్గరికి వెళ్తే అభిషేకాలు చేసేసి శాంతి చేయడం జరుగుతుంది. మీకు కుజ దోషం ఉంది, కుజ దోషము, కాలసర్ప దోషము, ఇలాంటి కాలము అనుకూలించినటువంటి విధానము గత జన్మ ద్వారా మీకు లభించినప్పుడు, లేదా ఈ జన్మలోనూ మీరు చేసుకునేటువంటి విధానం విధానం వల్ల మీకు అది సంభవిస్తున్నప్పుడు, అది అది తప్పదు అని అనుకున్నప్పుడు మరి దాన్ని ఎలా ఆపగలుగుతాం? ఇక్కడ దోష నివృత్తి కోసం మనము అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అని చెప్తారు చెప్తాము. తర్వాత అభిషేకాలు చేయండి, కుజ దోషకు ఈ నివృత్తి చేయండి అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ అర్థం ఏంటిది? కర్మ ఖచ్చితంగా అయితే వస్తుంది, కర్మను కూడా మనము కొంత ఆపొచ్చు అని చెప్పేసి ఇలాంటివి చెప్పడం జరుగుతుంది. కొంతవరకు ఆపొచ్చు. కానీ దీనిలోనే ఈ ఈ ఈ విధానంగా వెళ్తే పూజలు, పునస్కారాలు, తర్వాత అభిషేకాల వల్ల మీరు కొంత ఫలితాన్ని పొందుతారు, మీ యొక్క చెడు కర్మను కొంత ఆపగలుగుతారు. హోమాల వల్ల ఇది కొంచెం గణనీయంగా గణనీయంగానూ మీరు ఆపగలుగుతారు. అలా కాదు, అసలు ఆ వచ్చేటువంటి కర్మను పరిపూర్ణంగా మనం తీసివేయాలి అని అనుకున్నప్పుడు అది ఉపాసన మార్గం మాత్రమే ఉంటుంది. ఉపాసన మాత్రమే ఒక మార్గంగా ఉంటుంది. కేవలము ఉపాసన ద్వారా మాత్రమే, విపరీతమైనటువంటి జపం ద్వారా మాత్రమే మన యొక్క అనుభవించేటువంటి కర్మను ఆపడం జరుగుతుంది. అదేంటిది గురుగారు, మన కర్మను అనుభవించాలనే కదా మనకు Sanathana Dharmam చెప్తుంది, మరి ఇది ఆపడం ఎలాగో అని అనుకున్నప్పుడు చాలా మందిలో కదులుతూ ఉండేటువంటి క్వశ్చన్ ఇది. ఇంకొంతమంది అయితే భయపడుతూ ఉంటారు, అయ్యో గురుగారు మరి కర్మను మనం ఆపామనుకోండి, కర్మను ఆపాము, అది మళ్ళీ ఆ తర్వాత వచ్చుకుంటుందా, లేకపోతే ఇంకేదైనా ఇబ్బంది కాదా, లేకపోతే నెక్స్ట్ జన్మకి ఇది ఫార్వర్డ్ కాదా, ఇది ఎలా అనేటువంటి క్వశ్చన్గా ఉంటుంది. అంటే బ్రాడ్గా పూర్తి స్థాయిలో మనము సబ్జెక్టును పట్టుకున్నప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ వస్తుంటాయి. మనకు అన్ని సబ్జెక్టులు పరిపూర్ణంగా తెలియాలని లేదు, ఆయా రంగాలలో నిష్ణాతుల ద్వారా మనం కొంత సమాచారాన్ని మనం సేకరించవచ్చు. ఆ విధంగా మీరు విజ్ఞానాన్ని పొందవచ్చు, అది ఏదైనా సరే. అయితే ఇక్కడ గత ఇప్పుడు ఏదో చెడు చేసాము, దాని యొక్క ఫలితము విపరీతంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అయితే వస్తుంది, అది వస్తుంది. మీరు ఉపాసన చేయడం మూలాన మీరు ఏ ఏదో ఒక దేవి లేదా దేవత యొక్క ఉపాసనను ఉపాసనను తీవ్రాతి తీవ్రంగా మీరు చేయడం మూలాన, ఈ తీవ్రాతి తీవ్రంగా చేయడం వలన ఉత్పన్నమైనటువంటి ఆ మహాశక్తి దైవం మంత్రాధీనము కనుక, మంత్రం మన ఆధీనము కనుక, బ్రాహ్మణాధీనం కాదు గుర్తుపెట్టుకోండి, చేసేవాళ్ళే బ్రాహ్మణులే, వేరే స్టోరీ లేదు. మీ ఆధీనము కనుక ఈ ఉత్ప ఇప్పుడు మంత్రం చేయడం వల్ల ఉత్పన్నమైనటువంటి శక్తి ఏదైతే ఉంటుందో, మీరు మీకు మీరు చేసినటువంటి చెడు కర్మ మిమ్మల్ని అనుభవింపజేయడానికి ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. ఇది తిరుగులేనటువంటి విధానము. అయితే వస్తూ ఉన్నప్పుడు మీరు చేసేటువంటి సాధనల వల్ల ఉత్పన్నమైనటువంటి ఆ మహాశక్తి ఏం చేస్తుందంటే మీ కర్మను తను తీసుకుంటుంది. కర్మ వచ్చి కొడుతుంది, ఖచ్చితంగా కొడుతుంది. కానీ ఇక్కడ అది మీ పైన ఆపకుండా భగవంతుడు తీసుకుంటాడు, తను శోషణం చేసుకుంటుంది. కర్మ వచ్చి కొట్టేస్తుంది, మిమ్మల్ని కొట్టాలి, మీ దగ్గరకు వచ్చి కొట్టేస్తుంది. అడ్డుగా భగవంతుని యొక్క శక్తి వస్తుంది. సాక్షాత్తు పరమశివుడే మార్కండేయుడికి అల్పాయుష్ అనేటువంటిది పన్నెండు సంవత్సరాల వయసు మాత్రమే, పన్నెండు సంవత్సరాల వరకు మాత్రమే జీవిస్తాడు అని చెప్పేసి సాక్షాత్తు పరమశివుడే వరమిస్తాడు వాళ్ళ తండ్రికి. పన్నెండు సంవత్సరాలు ఇక దగ్గరికి వస్తుంది అంటే ఆయుష్ అయిపోతుంది అని అనుకున్నప్పుడు దైవికం వల్ల ఈ మార్కండేయుడు శివుని యొక్క ఉపాసన తీసుకుంటాడు, విపరీతంగా ఉపాసన చేస్తుంటాడు. సాక్షాత్తు యముడు డైరెక్ట్గా వచ్చేసి తీసుకువెళ్ళడానికి వస్తాడు, పరమశివుడు అడ్డుకుంటాడు. అప్పుడు యముడు అడుగుతాడు, యమధర్మరాజు అడుగుతాడు, తండ్రి ఏంటిది, మీరే కదా మమ్మల్ని నియమించిందే మీరు, మళ్ళీ మీరే అడ్డుకుంటున్నారు అంటే, అది ఉపాసనా బలము. ఎవరైతే ఉపాసన చేస్తారో ఉపాసనకు భగవంతుడు బదులు కావాల్సిందే, కనుక నువ్వు చేయొద్దు, నువ్వు ఇక్కడ ఈ ప్రాణాన్ని తీసుకోవడానికి వీలు లేదు అని చెప్పేసి సాక్షాత్తు పరమశివుడు వస్తాడు. పరమశివుడే అల్పాయుషుగా అల్పాయుషు ఇచ్చిందే పరమశివుడు, లేదు లేదు అని చెప్పేసి చిరంజీవిగా చేసింది కూడా పరమశివుడే. అడ్డుపడింది ఎవరంటే పరమశివుడు. ఎందుకు? మంత్రం యొక్క బలం అలా ఉంటుంది. ఈ చిన్న ఉదాంతాన్ని మీరు మైండ్లోకి విపరీతంగా తీసుకోవాలి, పటాపంచలు కావాలి. ఈ కర్మ సిద్ధాంతము చేసినటువంటిది అనుభవించాల్సిందే అనేది పర్ఫెక్ట్, కానీ దాన్ని ఆపే ఆపేటువంటి శక్తి మీకు మంత్ర విధానాలకు ఉంటుంది.
మంత్రము అంటే సొసైటీలో అదేదో అన్నట్టు కల్పించడం జరిగింది. కానీ బ్రహ్మం గారు చేసింది మంత్రోపాసనే, ఆదిశంకరాచార్యుల వారు చేసింది అదే. మీరు చూడండి, కాశీనాయన గారు చేసింది అదే. మీరు ఎవరినైనా చూసి తీసుకోండి, వాళ్ళ యొక్క కర్మల కర్మలను ఈ భగవంతుని యొక్క ఉపాసన ద్వారా దగ్ధం చేసేసుకుంటా ఉంటారు. అంటే భగవంతుడు దాన్ని ఆ చెడులంతటినీ ఆయన స్వీకరిస్తాడు, మనకు కావలసినటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కానీ ఆ కర్మ దగ్ధం కావడానికి, అర్థం చేసుకోండి, కర్మ దగ్ధం కావడానికి, ఆ శక్తులు వీళ్ళకు రావడానికి ముఖ్యమైనటువంటి కారణం అంటే వీళ్ళు పూనుకోవడమే. మీరు చెయ్యాలి, సన్యాసి అయినా సరే చెయ్యడం మినహా వేరే మార్గం లేదు అని చెప్పేసి అంత స్పష్టంగా ఎందుకు చెప్పారంటే ఇది. కనుక మీరు కర్మ ఖచ్చితంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వస్తుంది, కానీ మంత్రం యొక్క శక్తి అంతకంటే ఎక్కువగా కర్మను చాలా తొందరగా తీసుకోవడం జరుగుతుంది. మనము చేయాల్సింది ఏంటంటే రోజు ఒక గంట, ఇరవై నాలుగు గంటలులో ఇరవై మూడు గంటలు మీరు ఏమైనా చేసుకుంటే ఒక గంట మాత్రం సాధనకు ఉపయోగించుకోండి. ఇలాంటి అన్ని పటాపంచలు అయిపోతూ ఉంటాయి కదా. ఒక మంత్రము మిమ్మల్ని ప్రొటెక్షన్ చేస్తుంది, మీ కుటుంబాన్ని ప్రొటెక్షన్ చేస్తుంది, ఆ పిల్లలకు విద్యాబుద్ధులు వచ్చేటువంటి విధంగా చేస్తుంది. మీరు సంకల్పానుసారంగా మీరు మంత్ర పఠనం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సో ఇది మామూలు విషయం కాదు. కానీ ఒక మహామహులు గొప్ప గొప్ప వాళ్ళు పట్టుకునేటువంటి విధానాన్ని నేను చాలా సులభంగా మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అర్థం చేసుకునేటువంటి విధానాన్ని మీరు అవలంబించండి. మీరు శక్తివంతులు కండి. ముందు సబ్జెక్టులు మీరు తీసుకుంటే మీరు కన్ఫ్యూజ్ కారు. లేకపోతే ఎవరో ఏదో అంటారు. దేవాలయాలను దేవాలయాలను మనం కాకపోతే ఎవరు కడతారు? కర్మ మనమే కదా చేసేది. మీరు చేయాలనే Sanathana Dharmam చెప్తుంది. మిగతా మతాలలో కొంత కొన్ని మతాలలో డైరెక్ట్గా ఏం చెప్తారు, బా మా దేవుడు ఇచ్చేస్తాడు, ఏం లేదు, మీరు ప్రార్థన చేయడం నమ్ముకుంటే మీకు ఇచ్చేస్తాడు. కొన్ని మతాలలో ఆ స్టోరీ ఉండదు. మా మతంలోకి మారకపోతే చంపుతాం, పొడుస్తాం, చంపేస్తాం అనేటువంటి విధానం ఉంటుంది. ఇది ఇది సరే, ఎవరికి వాళ్ళే ఆలోచన చేసుకోవాలి. కానీ మీరు కర్మ చేయాలని Sanathana Dharmam చెప్తుంది. ఏ ధర్మంలో చెప్పింది చెప్పండి, కర్మ చేయండి, మీరు ఏ విధంగా చేస్తే ఆ విధంగా ఎదుగుతారని చెప్పేసి ఎక్కడ ఏ ధర్మంలో చెప్పబడింది? భగవంతుని నమ్ముకుంటే ఇవ్వబడుతుందని చెప్ప చెప్పారే. కానీ ఇక్కడ మీరు కర్మ చేయాల్సిందే. మీరు భగవంతుని నమ్ముకున్నప్పటికీ కూడా మీరు అనారోగ్యం పాలైతే ఔషధ సేవనం చేయాల్సిందే. మా దేవుని నమ్ముకుంటే మా దేవుని నమ్ముకుంటే పరిపూర్ణంగా ఆరోగ్యవంతులు అవుతారు అని అనుకున్నప్పుడు, కరోనా వచ్చినప్పుడు క్రిస్టియన్స్, ముస్లిమ్స్, అన్ని మతాలు, మతాలతో సంబంధం లేకుండా, హేతువాదులు, జ్ఞానులు, అజ్ఞానులు, నాస్తికులు, ఆస్తికులు, దేనితో సంబంధం లేకుండా ఎంతో మంది వెళ్ళిపోయారు కదా. అంటే అర్థం ఏంటిది అక్కడ?
మనము ఈ ప్రకృతిలోకి వచ్చినప్పుడు ఈ ప్రకృతి ధర్మాలను మనం ఖచ్చితంగా పాటించాల్సిందే. హెల్త్ బాగలేకపోతే ఔషధ సేవనం చేయాలి. శరీరం ఇబ్బందిగా ఉన్నదన్న అనుకున్నప్పుడు వ్యాయామం చేయాల్సిందే. చూడండి, మీకు ఏ మతంలో లేనటువంటి విధంగా వ్యాయామం ఎలా చేయాలి, మనసు బాగలేకపోతే ధ్యానం ఎలా చేయాలి, హెల్త్ బాగలేనప్పుడు ఔషధ సేవనం ఎలా చేయాలి, అందులో రకరకాల నేచురోపతి, సిద్ధవైద్యం రకరకాలుగా ఏ ఎక్కడ ఉందండి, ఏ గ్రంథాలలో ఉన్నాయి ఇంత విస్తారమైనటువంటి సబ్జెక్టు? భార్యాభర్తలు చాలా చక్కగా కలిసి ఉండాలి. పిల్లలను తల్లిదండ్రులను దైవ స్వరూపంగా చూసుకోవాలి. తల్లిదండ్రులతో సంబంధం లేదు, ఆయన పుట్టించండి, ఆయనకు మాత్రమే మనము బద్దులమై ఉండాలి, మిగతాది సంబంధం లేదనేటువంటిది కాదు కదా మన దాంట్లో ఉండాలా. కర్మను టూ హండ్రెడ్ పర్సెంట్ మనం దగ్ధం చేసుకోవచ్చు. మంత్రం యొక్క శక్తి ఆ విధంగా పనిచేస్తుంది. మీరు ఇబ్బంది అనిపించినప్పుడల్లా మార్కండేయుని యొక్క ఉదంతాన్ని మీరు తీసుకోండి. ఎంత చేస్తే మీకు అంత ఫలితము ఖచ్చితంగా వస్తుంది. రాక్షసులైనా సరే విపరీతంగా వాళ్ళు mantra sadhana చేస్తున్నప్పుడు మన పురాణాలలో కానీ మన గ్రంథాలలో దేవతలు శివుడు కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, విష్ణు కావ విష్ణు భగవానుడు కావచ్చు, బ్రహ్మ కావచ్చు, ఆదిపరాశక్తి కావచ్చు, ఎంతమంది రాక్షస గుణం ఉండేటువంటి వాళ్ళకి వరాలు ఇవ్వడం లేదు, ఇవ్వలేదు. ఎంతమందికి ఇచ్చారు అంటే అర్థం ఏమిటి? సాధన చేసినప్పుడు ఫలితాన్ని మీరు పొందుతారు. సాధనకు ఇప్పుడు రాక్షసులు చెడు చేస్తారు అనేటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి అయినప్పటికీ కూడా భగవంతుడు ఎందుకు వరాలు ఇచ్చారు? అది తప్పదు. సాధన ద్వారా ఉత్పన్నమైనటువంటి ఇంకొకటి ఏంటిదంటే ఆ సాధన ద్వారా ఉత్ప వాళ్ళు ఉత్పన్నం చేసినటువంటి శక్తిని వాళ్ళ వైపు తిప్పడం అద్భుతమైనటువంటి విధానం ఉంటుంది. మంత్రోపదేశ సమయంలో ఇవన్నీ నేను చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీరు అర్థం చేసుకున్నారు కదా, కర్మను మనము దగ్ధం చేసుకోవచ్చు, మనం అనుభవించాల్సినటువంటి అవసరమే లేదు. మీరు ఒక గంట రెగ్యులర్గా చేయాల్సిందే, అది మీరు ఒక గంట మీరు చేస్తే చాలు, కర్మను అనుభవించాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా ఎలాంటి చెడును కూడా మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. చెడు ద్వారా, చెడు ప్రయోగాల ద్వారా, కట్ల ద్వారా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. మిమ్మల్ని మీరు శక్తివంతం చేసుకుంటూ కర్మ సిద్ధాంత కర్మని కూడా ఆపుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ఒక మహాశక్తివంతమైనటువంటి విధానమే సాధన. అందరికీ బ్లెస్సింగ్స్.